మీకు అందరికీ చెప్పాను కదా, తులసి ఆకులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి. అందులో ఈవేళ ఒకటి తెలుసుకుందాం. ఎవరికైనా ఎప్పుడైనా సరే బాగా దగ్గు, జలుబు, కఫం ఇవన్నీ వస్తున్నప్పుడు ఇగో ఈ ఐటమ్స్తో ఒక పానీయాన్ని సిద్ధం చేసుకుందాం. ఇగో తులసి ఆకులు బాగా ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని, దాల్చిన చెక్క ఇగో ఈ మాత్రం దాల్చిన చెక్క తీసుకోండి. అలాగే ఒక పది పది మిరియాలు తీసుకోండి. అలాగే ఒక స్పూను వామ్ తీసుకోండి. శుభ్రంగా శుభ్రంగా చే శుభ్రం చేసుకున్న అల్లం ముక్కని ఇలాగా దంచి తీసుకోండి. వీటితో పాటు పసుపు, ఇవన్నీ కలిపి ఒక గ్లాసు నీళ్ళు ఈ పాత్రలో వేసుకొని ఆ గ్లాసు నీటిలోని కూడా ఇవన్నీ కూడా వేసేయాలి. పసుపు కూడా ఒక రెండు స్పూన్లు వేయండి. పచ్చి పసుపు ఉంటే ఇంకా మంచిది వేసుకోండి. ఇలా వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. గ్లాస్ నీళ్ళు తీసుకొని అందు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఆ గ్లాస్ నీటిలో ఇవన్నీ కూడా వేసేసి బాగా మరిగించాలి. ఈ గ్లాస్ నీళ్ళు హాఫ్ గ్లాస్ అయిపోవాలి. హాఫ్ గ్లాస్ అయిపోయే వరకు కూడా ఆ నీళ్ళు మరిగించి, ఈ చూసారా, ఈ వాటరు నేను ఒక గ్లాస్ నీళ్ళు పోసిన అది చాలా తక్కువ, హాఫ్ గ్లాస్ అయిపోయింది. ఇక ఆపేస్తున్నాను. చల్ల గోరువెచ్చగా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తేనె కలపాలి. తేనె కలిపేసి అప్పుడు దాన్ని తాగితే ఏదైతే దగ్గు, జలుబు, కఫము వాటికి చక్కగా పనిచేస్తుంది. నేనైతే ఆ ఫలితాన్ని పొందాను. నేను ఎప్పుడన్నా నేను అది చెయ్యగలిగి ఆ ఫలితాన్ని నేను పొందితేనే ఎవరికైనా చెప్పడానికి చూస్తాను. సో నా స్టూడెంట్స్ అయినా మీరు బాగుంది, మీరు కూడా ఎప్పుడన్నా ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇది ట్రై చేయండి. నేను ఒక పెద్ద గ్లాసు నిండుగా నీళ్లు వేసి మరిగిస్తే ఇదిగో ఈ చిన్న కప్పుకి ఆ మాత్రం అయ్యాయి, వస్తున్నాయి, కనిపిస్తుంది కదా. అంటే వేడిది వేసేసాను. చల్లగా ఇవి కొంచెం గోరువెచ్చగున్నా పర్వాలేదు. ఆ టైంలోనే దీనిలోనే మనం తేనె తేనె వేసుకొని బాగా కలుపుకొని అప్పుడు దీన్ని మనం మెడిసిన్ లాగా సేవించాలి. చక్కగా కూర్చొని హాయిగా నములుతూ నములుతూ, లేకపోతే చిన్నపిల్లలకి ఎవరికైనా అయితే కుటుక్కుమని గొంతులో వేసి మింగేలాగా మనమైతే చక్కగా ఎంజాయ్ చేయాలి దీన్ని. దీన్ని కూడా ఈ ఈ మెడిసిన్ కూడా ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు మనం బిర్యానీలు మనకి ఇష్టమైనవన్నీ ఎలా ఎంజాయ్ చేస్తూ తింటుంటామో ఇలాంటి వాటిని కూడా ఎంజాయ్ చేస్తూనే తినాలి. ఓకేనా? ఇదంతా కూడా మనం అంతా కరోనా టైంలో ఇలాంటివన్నీ కషాయాలు చేసుకొని తాగేవాళ్ళం కదా, సేమ్ ఇది కూడా అలాంటిది. బాయ్.